kothi mosali నీతికథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నది ఒడ్డునే మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టు మీద కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ కోతికి నదిలో ఉండే మొసలితో స్నేహం ఏర్పడింది. ఆ మొసలి నివాసం అక్కడికి చాలా దూరంలో ఉంది. మొసలి రోజు ఉదయాన్నే బయలుదేరి కోతి దగ్గరకు వచ్చేది. తన మిత్రుడు రాగానే ఆ చెట్టుకు కాసిన మామిడి పండ్లను కొన్నింటిని తెంపి దాని దగ్గరకు విసిరేసేది కోతి. అలా రోజంతా తియ్యటి మామిడి పండ్లు తింటూ కోతి చెట్టు మీద, మొసలి నీళ్లల్లో ఉంటూనే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. సాయంత్రం వెళుతూ వెళుతూ కోతి ఇచ్చిన కొన్ని మామిడి పండ్లను ఇంటికి తీసుకెళ్లేది మొసలి. మొసలి భార్య కూడా ఆ మామిడి పండ్లను చాలా ఇష్టంగా తినేది. అవి తింటున్నప్పుడు తన భార్యకి కోతి మిత్రుడు గురించి గొప్పగా చెప్పేది మొసలి. కోతి మొసలి స్నేహం చూసి అడవిలో జంతువులు ఆశ్చర్యపోయేవి. అప్పుడప్పుడు ఆ మామిడి చెట్టు మీదకు వచ్చి వాలే కాకి ఒకటి ఆ మొసలిని నమ్మవద్దని చెప్పేది.
మిత్రమా, మొసలి మాంసం తింటుంది. ఎప్పుడైనా దానికి చిక్కావో నిన్ను కూడా తినేస్తుంది. జాగ్రత్త.
అని సలహా ఇచ్చేది. కాని కోతికి మొసలి మీద పూర్తి నమ్మకం ఉండేది. అందుకనే వాళ్ళ స్నేహం చాలా రోజులు కొనసాగింది. రాను రాను మొసలి భార్యలో దుర్బుద్ధి మొదలైంది. ఓనాడు మొసలి భార్య,
కోతిగుండె చాలా బాగుంటుందంట. పైగా అది రోజు ఆ తీయటి మామిడి పండ్లను తింటుందేమో, దాని గుండె కూడా చాలా తీయగా ఉంటుంది. నువ్వు ఆ కోతిని చంపేస్తే మనిద్దరం కోతి గుండెకాయను పంచుకుని తినొచ్చు.
అంది. అది వినగానే మొసలికి భార్య మీద పట్టరాని కోపం వచ్చింది.
కోతికి నాకు మంచి స్నేహం ఉంది. నాకు చాలా విషయాలు చెప్తుంది. స్నేహితుడిని ఎలా చంపమంటావు?
అని కోపంగా అడిగాడు. దాంతో భార్య మొసలి మూతి ముడుచుకుని కూర్చుంది. భర్తపై అలిగి మాట్లాడడం మానేసింది. తిండి తిప్పలు దూరం పెట్టింది. భర్తకి మనశ్శాంతి లేకుండా చేసింది. చివరికి భార్య మొండితనం భరించలేక ఒకరోజు మొసలి దాని కోరిక తీర్చడానికి ఒప్పుకున్నాడు.
సరే, ఈరోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను. నీకు నచ్చినట్టు కాని
అని కోతి ఉండే చెట్టు వైపుకి బయలుదేరాడు. కోతిని తన వెంట తీసుకుని వెళ్లేందుకు మధ్యదారిలో ఒక పథకం ఆలోచించాడు. చెట్టు క్రిందకి వచ్చిన మొసలిని చూసి కోతి ఎప్పటిలానే సంతోషంగా పలకరించింది.
కోతి మిత్రమా, మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను. నా భార్య చాలా సంతోషించింది. నిన్ను ఈరోజు భోజనానికి తీసుకురమ్మంది.
అని ఆహ్వానించాడు. ఆ మాట వినగానే కోతి సంబరపడింది.
అసలే చెట్టు మీద ఒంటరిగా ఉంటుందేమో, కుటుంబంతో విందు అనగానే వెంటనే ఒప్పేసుకుంది.
కానీ నాకు ఈత రాదే, నీళ్లలో వెళ్ళడం ఎలా మిత్రమా?
అని తన సందేహాన్ని వ్యక్తపరిచింది కోతి.
నీకేం భయం లేదు. నీవు ఎంచక్క నా వీపు మీద కూర్చో. నేను జాగ్రత్తగా తీసుకువెళ్ళి అంతే జాగ్రత్తగా తిరిగి తీసుకువస్తాను
అంది మొసలి. కోతి చాలా ఉత్సాహంతో ఒక గెంతు గెంతి మొసలి వీపు ఎక్కి కూర్చుంది. మొసలి నీళ్లలో ఈదుతూ కోతిని తన ఇంటివైపుకు తీసుకువెళ్లసాగాడు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత మొసలి విచారంగా ఉండడం కోతి గమనించింది.
ఆనందంగా విందుకు రమ్మని ఇప్పుడు బాధగా ఉన్నావేంటి మిత్రమా?
అని అడిగింది. ఎలాగూ సగం దూరం వచ్చేశారు. పైగా నది మధ్యలో ఉన్నారు. ఇక నిజం చెప్పినా ఎటువంటి నష్టం లేదని భావించిన మొసలి,
నా భార్య నీ గుండె తినేదాకా పచ్చి మంచినీళ్లైనా ముట్టనని భీష్మించుకుని కూర్చుంది. ఇక చేసేది లేక నీకు అబద్ధం చెప్పి తీసుకుని వెళుతున్నాను
అని నిజం చెప్పేసింది. ఈ మాట విన్న కోతికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని నమ్మినందుకు తనను తాను తిట్టుకుంది. కాని కోతి చాలా తెలివైనది. తను తప్పించుకునేందుకు మార్గం కోసం వేగంగా ఆలోచించింది. వెంటనే గట్టిగా నవ్వి మొసలితో ఇలా అంది.
ఓస్, ఇంతేనా? ఏ మాత్రం దానికి బాధపడడం దేనికి? ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాడిని. కానీ ఇప్పుడు అది నా దగ్గర లేదు. చెట్టు దగ్గరే భద్రంగా దాచి వచ్చాను. మళ్ళీ వెనక్కి తీసుకుని వెళ్తే చెట్టు కొమ్మకు ఉన్న నా గుండె తీసుకొచ్చి నీకు ఇస్తాను. నువ్వు నీ భార్య సంతోషంగా తినవచ్చు.
మొసలి కోతి మాటలని నమ్మేసింది. గుండె లేని కోతిని తీసుకుని వెళ్తే తన భార్య నాలుగు చివాట్లు పెడుతుందని తిరిగి కోతిని చెట్టు దగ్గరికి తీసుకుని వచ్చింది. కోతి ఒకే ఒక్క గెంతు గెంతి మొసలి వీపు మేంచి చెట్టు ఎక్కేసింది.
అమ్మయ్యా
అనుకుని ఊపిరి పీల్చుకుంది. కొమ్మ మీదే కూర్చుని,
గుండె లేదు ఏమీ లేదు. మిత్రుడి ప్రాణాలు తీయాలని చూసిన నీలాంటి వాళ్లతో నాకు స్నేహమే వద్దు, వెళ్ళేక నుంచి
అని కోపంగా చెప్పింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చెడ్డవాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడే తెస్తుంది. రంగడు మాయాపులి. నారాయణపురంలో రంగడు అని ఒకడు ఉండేవాడు. వాడి బుర్రలో తెలివి శూన్యం. అందుకని వాడి చేత రకరకాల పనులు చేయించుకునేవారు. అయినా వాణ్ణి ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పని బాగా చెయ్యకపోతే ఒకటికి 10 మాటలని తిట్టేవారు. పని బాగా చేస్తే
ఈ రోజు నీకేమైందిరో, ఎంత బాగా చేశావు
అని వేళాకోళం చేసేవారు.
ఊళ్ళో రంగడు కనపడితే చాలు పెద్దవాళ్లు ఏదో మాట అని నవ్వేవారు. చిన్నపిల్లలైతే ఏదో కోతిని చూసినట్లు చూసి వెక్కిరించి ఏడిపించి వినోదించేవారు. ఎవరి జోలికి వెళ్ళకపోయినా అంతా తనని పనిగట్టుకుని మరీ ఎగతాళి చేస్తుండడం రంగడికి చాలా బాధగా ఉండేది. అందుకు కారణం తనని వాళ్ళు తెలివి తక్కువవాడని అనుకోవడమేనని వాడు గ్రహించాడు. ఊళ్ళో అందరితో పాటు సమానంగా గౌరవం పొందుతూ వాళ్ళలో ఒకటిగా కలిసి బ్రతకాలని వాడికి ఉండేది. ఆ కోరిక తీరాలంటే తను తెలివైన వాణ్ణని అంతా గుర్తించాలి. అది ఈ జన్మలో జరిగే పని కాదు. రంగడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున
నాది ఓ జీవితమేనా, ఎలా బ్రతకడం కంటే చావడమే మేలు
అనుకున్నాడు. చావడానికి మొదటి ప్రయత్నంగా రంగడు ఊరి చివరన ఉన్న కొండను ఎక్కాడు. అక్కడి నుంచి దూకాలనుకుని క్రిందకి చూస్తే కొండ క్రింద పొడవుగా పెరిగిన దట్టమైన చెట్లు కనిపించాయి.
సరాసరి క్రింద పడకుండా శరీరం ఆ చెట్లకు తగులుకుంటే ప్రాణం పోదు సరికదా, నా ఒళ్ళంతా గాయాలై ఏ కాలో చెయ్యో విరగొచ్చు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నప్పుడే అంతా నన్ను ఎగతాళి చేసే ఊరివాళ్ళు వంకర్లుంటే ఊరుకుంటారా
అని భయపడ్డాడు. తర్వాత రంగడు ఆ కొండ ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో కలిసిపోవాలనుకున్నాడు. నదిలో దూకి పీకలోతుదాకా వెళ్లేసరికి వాడు తనకు తెలియకుండానే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు.
నా చేతులతో నా ప్రాణాలు తీసుకోవడం నా వల్ల కాదు. అయినా ఊళ్ళో చేస్తే అంతా నా శవాన్ని చూసి వేలాకోలంగా నవ్వుకుంటారు. కాబట్టి కొండకి అటు ప్రక్కన ఉన్న అడవికి వెళతాను. అక్కడ ఏ పులో నన్ను చంపి తినేయకపోదు. అప్పుడు నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. పైగా ఓ జంతువు ఆకలి తీర్చడం వల్ల అంతో ఎంతో నాకు పుణ్యమైనా దక్కుతుంది
అనుకున్నాడు. అలా రంగడు చావాలన్న పట్టుదలతో అడవికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి పెద్ద పెట్టున పులిగాండ్రింపు వినపడింది. వెనక్కి తిరిగితే వేగంగా దూకుతూ తన వైపే వస్తున్న పెద్ద పులి కనిపించింది. మామూలు పరిస్థితుల్లో అయితే వాడు భయంతో అక్కడి నుంచి పరుగెత్తేవాడే. కాని చావాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల వాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కాని పులిని చూడ్డానికి భయమేసి కళ్ళు మూసుకున్నాడు. పులి వాడికి కొంచెం దగ్గరగా వచ్చింది. కదలకుండా శిలా విగ్రహంలా నిల్చున్న రంగడిని చూసి ఆగి మరొక్కసారి గాండ్రించింది. అయినా రంగడిలో చలనం లేదు.
వచ్చే జన్మలోనైనా నారాయణపురంలో ప్రజలందరూ నన్ను గౌరవించేటంత తెలివిని నాకు ప్రసాదించు దేవుడా
అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. పులిపంజా విసురుతుందని మానసికంగా సిద్ధపడిన రంగడికి ఎంతకీ ఏం కాకపోవడంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిచాడు.
అప్పుడు వాడితో పులి చాలా సౌమ్యంగా మాట్లాడుతూ ఇలా అంది.
నేను మాయాపులిని. వేటగాళ్ళు, కలప దొంగల నుంచి ఈ అడవిని కాపాడేందుకు వనదేవత నన్ను సృష్టించింది. నా గాండ్రింపు విని మనుషులెవరూ ఇటుగా రారు. ఇన్నాళ్లకు నువ్వొక్కడవే నా గాండ్రింపుకి భయపడలేదు. ఇక నుంచి పారిపోలేదు. కుతూహలం కొద్దీ దివ్య దృష్టితో నీ కథ తెలుసుకున్నాను. నాకు నిన్ను చూస్తే జాలిగా ఉంది. నీకు సహాయపడతాను
అంటూ దివ్యశక్తిని వాడికి ప్రసాదించింది ఆ పులి.
ఇక నుంచి నీవు తెలివైన వాడివే కాదు, నీకు ఎలాంటి రోగాలనైనా తగ్గించగల అద్భుత శక్తి ఉంటుంది
అన్నదా పులి. దానికి రంగడు చాలా ఆనందపడి,
మీ దయ వల్ల నా అదృష్టం పండింది. వెంటనే మా ఊరికి తిరిగి వెళ్ళి నా శక్తిని ప్రదర్శించి వాళ్ళ గౌరవమన్ననలు పొందుతాను
అన్నాడు.
పుట్టిన ఊరు కాబట్టి నీకు నారాయణపురం అంటే మక్కువ ఉండొచ్చు. కానీ ఆ గ్రామస్తులు మూర్ఖులు. నీకు తెలివి లేదు కాబట్టి ఇంతకాలం వాళ్లను భరించగలిగావు. ఇక మీదట నీకు అక్కడ బ్రతుకు దుర్భరమవుతుంది. ఇప్పుడు నీతో సమానమైన తెలివైన వాళ్ళు ధర్మాపురంలో ఉన్నారు. అక్కడి ప్రజలకు నీ అద్భుత శక్తులతో వైద్యం చేసి సహాయపడు.
అని చెప్పి ఆ మాయాపులి మాయమైపోయింది. ఆ పులి మాటలు తనకు శిరోధార్యం కనుక రంగడు ధర్మాపురం వెళ్ళాడు. ధర్మాపురంలో జనమంతా విద్యావంతులు, వివేకంతో విచక్షణ పాటించే నేర్పరులు. కాని ఎందువలనో ఊళ్ళో సగానికి పైగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. చదువు, తెలివి వారి ఆరోగ్య సమస్యని పరిష్కరించలేకపోయాయి. రంగడు ఆ ఊళ్ళోకి రాగానే పరిస్థితిని గ్రహించాడు. ఆ ఊరి పెద్ద రామయ్యని కలిసి,
మీ రోగాలకు మూల కారణం మీరు త్రాగే నీరు అని నాకు అర్థమైంది. ఈ ఊరి చెరువులో నీటిని శుద్ధి చేయడానికి తగిన మంత్రం నాకు తెలుసు.
అని చెప్పి మాయాపులి ప్రసాదించిన అద్భుత శక్తితో ఆ చెరువు నీటిని త్రాగడానికి యోగ్యమైనదిగా మార్చాడు. 4 రోజులు తిరగకుండానే ఊళ్ళో ఎవ్వరికీ ఆరోగ్య సమస్య లేకుండా చేశాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద రంగడిని విపరీతంగా మెచ్చుకుని అతడి నివాసానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ధర్మాపురం ఊరి వాళ్లంతా కూడా రంగడిని తమలో ఒకటిగా కలిపేసుకుని గౌరవించసాగారు. తర్వాత కాలంలో రంగడు గ్రహించింది ఏమిటంటే, నారాయణపురంలో లేనిది ధర్మాపురంలో ఉన్నది తెలివి, మంచితనం అని. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి అంటే పొగడ్తల్ని ఆశించకపోవడం, మంచితనం అంటే జనానికి సహాయపడటం.